నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఇగో మీరు కావాలని కక్షగట్టి నిషేధించాలని ప్రయత్నిస్తే మేమెంత ప్రేమిస్తున్నామనే విషయాన్ని అంతకు రెట్టింపుగా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాం అంటూ కర్ణాటక ప్రభుత్వం అంటే సిద్ధరామయ్య ప్రభుత్వానికి చుక్కలు చూపిస్తున్నారు అక్కడ జనాలు. మీ అందరికీ తెలుసు, ప్రభుత్వ స్థలాల్లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకలాపాలను నిషేధించాలంటూ కర్ణాటక మంత్రి ప్రియాంక ఖర్గే డిమాండ్ చేశారు. దీని మీద మన ఛానల్లో వీడియో కూడా ఉంటుంది, పూర్తిగా చూడొచ్చు. దీనికి సంబంధించి వ్యతిరేకంగా కర్ణాటక అంతటా కూడా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. అదో ముస్లిం సంతుష్టీకరణ చర్య అంటూ జాతీయవాదులు విరుచుకుపడుతున్నారు. మరోవైపు దీనికి విరుగుడు కూడా మా దగ్గరే ఉందని జాతీయవాదులు, బీజేపీ నేతలు I love RSS అంటూ ఒక ప్రత్యేక ప్రచారాన్ని ప్రారంభించారు. ప్రియాంక ఖర్గే స్వస్థలమైన కలుబురిగిలో ఈ క్యాంపెయిన్ జరుగుతోంది. భారత్ని ప్రేమించేవారు ఆర్ఎస్ఎస్ని కూడా ప్రేమిస్తారు అన్న పోస్టర్లు వీధుల్లో ప్రత్యక్షమయ్యాయి. ఈ క్యాంపెయిన్లో జాతీయవాదులు భారీ సంఖ్యలో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. కలబురిగిలోని రద్దేవాడగి లాంటి ప్రధాన జంక్షన్లలో, ప్రజా ప్రదేశాలలో పోస్టర్లు అతికించారు. ఈ చిన్న చర్య అత్యంత వేగంగా ఉద్యమంగా మారిపోయింది. శతాబ్దం పాటు ఐక్యత, క్రమశిక్షణ, దేశ సేవకు చిహ్నంగా నిలిచిన ఓ సంస్థను అప్రతిష్ట పాలు చేయడానికి ప్రియాంక ఖర్గే ప్రయత్నిస్తున్నారని జాతీయవాదులు మండిపడ్డారు. దేశవ్యాప్తంగా సంఘ్ దేశభక్తిని ప్రేరేపిస్తుంది. ఇది మంత్రికి తెలియదా? దేశం మొత్తం ఆర్ఎస్ఎస్ కార్యశతాబ్దిని జరుపుకుంటుంది. ప్రియాంక ఖర్గే అనవసరంగా వివాదాన్ని లేవనెత్తారు అంటూ మండిపడుతున్నారు. ప్రియాంక ఖర్గే ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడకపోతే ఆయనకు ఆహారం జీర్ణం కాదు. ప్రియాంక ఖర్గే ఎదుగుదల అంతా తండ్రి కారణంగానే. తన తండ్రి ఆశీస్సుల వల్లే ఆయన తొలిసారి ఎమ్మెల్యే, మంత్రి అయ్యారు. ఆయనకు ఆర్ఎస్ఎస్ గురించే తెలియదు అని ఎద్దేవా చేస్తున్నారు. కర్ణాటక కాంగ్రెస్ మంత్రి, కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కుమారుడు ప్రియాంక ఖర్గే చేసిన పని లక్షలాది మంది హిందువులకు తీవ్ర ఆగ్రహం తెప్పిస్తోంది. ప్రతిరోజు భారతదేశ పరమ వైభవ స్థితి కోసం, దేశం ధర్మం కోసం పనిచేసే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకలాపాలను ప్రభుత్వ స్థలాల్లో నిషేధించాలంటూ ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు లేఖ రాశారు. దీంతో కర్ణాటకతో పాటు దేశవ్యాప్తంగా రాజకీయ తుఫాను రేగుతుంది. ప్రభుత్వ మైదానాలు, ఉద్యానవనాలు, పాఠశాలల ఆవరణాలు, క్రీడా మైదానాలు తదితర ప్రభుత్వ స్థలాల్లో ఆర్ఎస్ఎస్ శాఖలు, బైటెక్లు, సాంఘిక వారం వారం జరిగే కార్యక్రమాలు లాంటి కార్యక్రమాలు అనుమతులు మంజూరు చేయొద్దని, వాటిని నిషేధించాలని మంత్రి ప్రియాంక ఖర్గే ఆ లేఖలో పేర్కొన్నారు. ప్రభుత్వ ఆర్థిక సహాయంతో నడిచే పాఠశాలలు, కళాశాల మైదానాలు, ప్రభుత్వ స్థలాల్లో సంఘ్ తన కార్యక్రమాలను నిర్వహిస్తూ లౌకికవాదం, భారతీయ ఐక్యతకు వ్యతిరేకంగా నినాదాలు ఇస్తుంటారని, రాజ్యాంగ ఆశయాలకు వ్యతిరేకంగా విషభావాలను నింపుతున్నారని ఖర్గే తన లేఖలో లేనిపోని ఆరోపణలకు దిగారు. అలాగే యువత మనసులో విషభావాలను, విభజన వాదాన్ని నింపుతున్నారని ఆరోపించారు. అవి అవాస్తవమని తెలుసుకున్న కర్ణాటక ప్రజలు ఖర్గేకి దిమ్మ తిరిగిపోయేలాగా షాకిస్తూ I love RSS, దేశాన్ని ప్రేమించే వాళ్ళు ఆర్ఎస్ఎస్ని ప్రేమిస్తారు అంటూ పోస్టర్లను పెడుతూ ఉంటే ఆ పోస్టర్లు సంఖ్య పెరిగిపోతూ ఉంటే ఖర్గేకి పాపం కాళ్ళు గాలి బర్నల్ కోసం ఎత్తుకుతండట. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? నిజంగా దేశాన్ని ప్రేమించే వాళ్ళు ఆర్ఎస్ఎస్ని ప్రేమిస్తారా? మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు ఇలా కొత్త వీడియోలను ఏ మాత్రం జంకు లేకుండా చేయడానికి కావాల్సినంత ఆత్మవిశ్వాసాన్ని అందిస్తుంది. So please subscribe our channels. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారి అనేక వాస్తవాలు ప్రజల్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అండ్ కొంతకాలం దయచేసి ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మనం చేస్తున్న వీడియోస్కి చాలా వరకు యూట్యూబ్లో కూడా ఏమంటారు లిమిట్ పడుతూ ఉంటుంది. ఎందుకంటే నిజాలను నిర్భయంగా చెప్పేటప్పుడు సమాజంలోనే కాదు ఇలాంటి దగ్గర కూడా చేయూతనందించేది తక్కువగా ఉంటుంది. కాబట్టి వ్యూవర్షిప్ వ్యూస్ బాగానే ఉన్నా కూడా మనం ఆర్థికంగా సస్టైన్ కాలేకపోతున్నాం, చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. కాస్త కుస్తో ఈ సమస్యల నుంచి బయటపడుతున్నామంటే మీరు చేసే చిన్న చిన్న సహాయాలే. సో అలానే కొంతకాలం మాత్రం are voice break ఈవెన్కి చేరుకునేదాకా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.